హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఆర్ఆర్బీ ఏఎల్పి రిక్రూట్మెంట్కి ఏ విధంగా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం. ఈ వీడియో చూస్తూ ఈజీగా సింపుల్గా మీ మొబైల్లోనే అప్లై అయితే చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చి ఉంటానండి, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. లేకపోతే మీరు గూగుల్ సెర్చ్ బార్లో R R B apply dot G O V dot in అని సెర్చ్ చేసినా కూడా మీకు ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ అప్లై అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రెండు ఆప్షన్లు కనిపిస్తాయి, క్రియేట్ అన్ అకౌంట్, అదేవిధంగా already have an account. So ఇది వరకు ఎవరైనా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆర్ఆర్బీ ఎన్టీపీసీ కానీ ఆర్పీఎఫ్ కానీ ఇటీవల విడుదలైన గ్రూప్ డి కానీ అప్లై చేసినట్లయితే వాళ్ళు ఆల్రెడీ have an account మీద క్లిక్ చేసి మీరు లాగిన్ అయిపోయి డైరెక్ట్గా అప్లై అయితే చేయవచ్చు. సో లేకపోతే ఎవరైనా ఇదే ఫస్ట్ టైం కనుక రైల్వేలో జాబ్ అప్లై చేయడం అయితే మీరు క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక నోట్ కనిపిస్తుంది, దీన్ని ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా క్రియేట్ అన్ అకౌంట్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఒక డిస్క్లైమర్ ఏంటంటే మీరు క్రియేట్ అన్ అకౌంట్లో ఇచ్చిన డీటెయిల్స్ అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోలేరు. ఏప్రిల్ పద్దెనిమిది తర్వాత మార్చుకోవడానికి ఒక విండో ఓపెన్ చేస్తామని ఇటీవల మనకు ఆర్ఆర్బీ నుండి ఒక అప్డేట్ వచ్చింది. సో అది ఇంకా పూర్తిగానైతే అమల్లోకి రాలేదు. ఏప్రిల్ పద్దెనిమిది తర్వాత మనకు దాని మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి క్రియేట్ అన్ అకౌంట్ అనేది ఇంతవరకు అయితే ఎడిట్ ఆప్షన్ లేదు. క్రియేట్ అన్ అకౌంట్లో ఇచ్చిన డీటెయిల్స్కి మాత్రం లేదు. ఏదైతే name, mother name, father name, date of birth ఇస్తాం కదా, వాటిని మాత్రం మీరు ఎడిట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటివరకు అయితే చేసుకోలేరు. సో మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి మీరు మీ యొక్క వీడియో క్వాలిటీ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోండి, అప్పుడు మీకు ఆప్షన్స్ అనేది క్లియర్గా కనిపిస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి మనకు కంట్రీ ఆఫ్ నేషనాలిటీ దగ్గర ఇక్కడ ఇండియా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫుల్ నేమ్, ఇక్కడ ఫుల్ నేమ్ దగ్గర మీ యొక్క ఎస్ఎస్సి సర్టిఫికేట్లో మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏ విధంగా నేమ్ అవుతుందో సేమ్ అదే విధంగా ఇక్కడ మీ యొక్క నేమ్ని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీరు రైట్ సైడ్, మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మళ్ళీ ఇక్కడ దీన్ని కన్ఫర్మ్ అయితే రైట్ సైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఫుల్ నేమ్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ రీటైప్ ఫుల్ నేమ్ దగ్గర మీ నేమ్ని కన్ఫర్మ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ have you changed your name అని అడుగుతుంది కదా, ఇక్కడ మీరు ఇదివరకు ఎప్పుడైనా నేమ్ అనేది చేంజ్ చేసుకున్నారా లేదా అని అడుగుతుంది. నేను ఎప్పుడు చేంజ్ చేసుకోలేదు కాబట్టి నో అని పెట్టుకుంటున్నాను. ఎవరైనా చేంజ్ చేసుకుంటే ఎస్ అని పెట్టుకోండి. నేను ఎప్పుడు చేంజ్ చేసుకోలేదు కాబట్టి నో అని పెట్టుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ right side retype date of birth దగ్గర కన్ఫర్మ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ సెలెక్ట్ జెండర్ దగ్గర మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్ మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఫాదర్స్ నేమ్ దగ్గర మీ యొక్క ఫాదర్ నేమ్ ఇవ్వండి, అదేవిధంగా మళ్ళీ కన్ఫర్మ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ మదర్ నేమ్ కూడా ఇచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోండి. సో ఆ తర్వాత వచ్చేసి కాంటాక్ట్ డీటెయిల్స్. కాంటాక్ట్ డీటెయిల్స్ దగ్గర మీరు మీ ఈమెయిల్ ఐడి అదేవిధంగా మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి వర్కింగ్లో ఉన్నవి మాత్రమే ఇవ్వాలండి, ఎందుకంటే మీరు అప్లై చేసిన జాబ్కి సంబంధించిన డీటెయిల్స్, హాల్ టికెట్, ఎగ్జామినేషన్కి సంబంధించిన డేట్స్ కూడా ప్రతి ఒక్కటి మనకు ఈమెయిల్ ఐడికి అదేవిధంగా మొబైల్ నెంబర్కి సెండ్ చేస్తారు కాబట్టి ఇవి వర్కింగ్లో ఉన్నవి మాత్రమే ఇవ్వాలి. సో ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ దగ్గర ఈమెయిల్ ఐడి ఇచ్చేయండి. అదేవిధంగా ఇక్కడ జనరేట్ ఈమెయిల్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఈమెయిల్ అడ్రస్కి ఒక ఓటీపీ వెళ్తుంది, దాన్ని ఇక్కడ బాక్స్లలో ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. సో నెక్స్ట్ మొబైల్ నెంబర్ దగ్గర వర్కింగ్ మొబైల్ నెంబర్ ఒకటి ఇచ్చేసి ఇక్కడ జనరేట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది, అది కూడా ఇక్కడ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఆధార్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ జనరేట్ ఆధార్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ కార్డులో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది. అది ఈ బాక్స్లో ఎంటర్ చేసి ఇక్కడ రైట్ సైడ్ వెరిఫై అని కనిపిస్తుంది కదా, ఈ వెరిఫై మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ I here by అనే ఒక బాక్స్ కనిపిస్తుంది కదా, దీని మీద టిక్ చేసి కిందికి వచ్చినట్లయితే మీకు ఒక క్రియేట్ your password అని కనిపిస్తుంది. ఇక్కడ ఒక స్టాండర్డ్ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. మీరు క్రియేట్ చేసుకునే పాస్వర్డ్లో ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒక స్మాల్ లెటర్ ఉండాలి, అదేవిధంగా ఒక special character at the rate కానీ అందులో స్పెషల్ సింబల్స్ ఉంటాయి కదా, అట్లాంటి సింబల్స్ ఒకటి ఉండాలి. అదేవిధంగా నంబర్స్ కూడా అందులో మిక్స్ అయ్యి అయితే ఉండాలి. టోటల్గా మనకు నాలుగు రకాల డిజిట్స్ని సాటిస్ఫై చేయాలి. Capital letter, small letter, special character, అదేవిధంగా నంబర్స్, ఇవన్నిటితో కూడిన ఒక పాస్వర్డ్ని మీరు స్టాండర్డ్గా క్రియేట్ చేసుకోండి. ఆ తర్వాత మనకు I'm not robot ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో ప్రివ్యూ అండ్ క్రియేట్ అండ్ అకౌంట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక అకౌంట్ అనేది క్రియేట్ అయితే అయిపోతుంది. సో దీంట్లో చేసిన మిస్టేక్స్ అనేది మీరు ఫ్యూచర్లో మార్చుకోలేరు. ఏప్రిల్ పద్దెనిమిది తర్వాత ఇచ్చిన అప్డేట్ని బట్టి తర్వాత మీకు చెప్తాను. ఇంతవరకు అయితే ఆర్ఆర్బీకి సంబంధించిన రిక్రూట్మెంట్లో ఎడిట్ ఆప్షన్ ఏది రిజిస్ట్రేషన్లో చేసుకున్న డీటెయిల్కి సంబంధించి మాడిఫికేషన్కు అవకాశం అనేది ఇవ్వలేదు. సో మనకు అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మీరు లాగిన్ అవ్వచ్చు. సో లాగిన్ అనేది మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క ఆర్ఆర్బీ అకౌంట్తో కూడా అవ్వచ్చు. సో ఆధార్తో కావాలనుకున్న వారు ఆధార్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఆర్ఆర్బీ అకౌంట్ తోటి లాగిన్ అవ్వాలనుకున్న వాళ్ళు లాగిన్ విత్ ఆర్ఆర్బీ అకౌంట్ అని క్లిక్ చేయండి. సో నేను ఆర్ఆర్బీ అకౌంట్ తోటి అవుతాను కాబట్టి ఆర్ఆర్బీ అకౌంట్ మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ చూసినట్లయితే నా యొక్క మొబైల్ నెంబర్, అదేవిధంగా పాస్వర్డ్, మనం ఏదైతే స్టాండర్డ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నామో సో అది ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు లాగిన్ అయిపోవచ్చు. సో నేను నా డీటెయిల్స్ తోటి నేను లాగిన్ అయిపోతున్నాను. సో లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మీకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అని కనిపిస్తున్నాయి కదా, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామినేషన్ సంబంధించి కూడా ఇక్కడ మనకు మీడియా ఆఫ్ మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. పదమూడు రీజనల్ లాంగ్వేజ్లతో పాటు దీంట్లో మన తెలుగు కూడా ఉంది. ఈ తెలుగుతో పాటు పదమూడు రీజనల్ లాంగ్వేజ్లు, అదేవిధంగా హిందీ అండ్ ఇంగ్లీష్లో కూడా ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. సో సిబిటి వన్ అదేవిధంగా సిబిటి టూ టోటల్గా త్రీ స్టేజ్లో ఎగ్జామ్ ఉంటుంది. సిబిటి వన్, సిబిటి టూ, అదేవిధంగా మూడవ స్టేజ్లో సిబిఏటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దీంట్లో సిబిటి వన్, సిబిటి టూలో మాత్రమే తెలుగులో ఎగ్జామ్ ఉంటుంది. మనకి ఏదైతే థర్డ్ స్టేజ్లో ఉన్న ఎగ్జామ్ ఉందో సిబిఏటి, అది ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుంది. అది అభ్యర్థులు అయితే తప్పకుండా గుర్తుంచుకోవాలి. సిబిటి వన్కి సిబిటి టూకు మాత్రమే ఈ పదమూడు రీజనల్ లాంగ్వేజ్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సిబిఏటి మాత్రం ఏదైతే థర్డ్ స్టేజ్లో మనం ఎగ్జామ్ అనుకుంటున్నామో అది ఇంగ్లీష్ మరియు హిందీలో మాత్రమే ఉంటుంది. సో అదేవిధంగా మీరు అప్లికేషన్ ఫైనల్ సబ్మిషన్ చేసేటప్పుడు మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చారా లేదని కరెక్ట్గా క్రాస్ చెక్ చేసుకోండి అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకున్న తర్వాత ఇక్కడ మీద మీకు ఆన్లైన్ అప్లికేషన్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఒక టిక్ బాక్స్ కనిపిస్తుంది కదా, I'm not currently debarred by any R R B or R R C అని కనిపిస్తుంది కదా, దీని మీద టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత మీ యొక్క రైల్వే జోన్ను సెలెక్ట్ చేసుకోండి. సో ఏఎల్పికి సంబంధించి సికింద్రాబాద్ జోన్లోనే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి దాదాపుగా అందరూ సికింద్రాబాద్, నేను కూడా సికింద్రాబాద్ అనే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్లో ఇచ్చిన డీటెయిల్స్ అనేది మీకు ఒకసారి విజిబుల్ అవుతాయి. అవన్నీ ఒకసారి క్రాస్ చెక్ అయితే చేసుకోండి. ఎవరైతే రిజిస్ట్రేషన్లో మిస్టేక్స్ చేశారో వాళ్ళు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ వరకు అయితే ఆగండి, ఎందుకంటే వాళ్ళు మాడిఫికేషన్ ఇస్తామని అంటున్నారు. ఒకవేళ ఇస్తే మీరు రిజిస్ట్రేషన్లో కూడా మాడిఫికేషన్ చేసుకున్న తర్వాతనే అప్లై చేయండి. సో ఇక్కడ డీటెయిల్స్ అన్ని చూసుకున్న తర్వాత మీకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది మ్యారిటల్ స్టేటస్ మ్యారిటల్ స్టేటస్ నుంచి మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడ మ్యారిటల్ స్టేటస్ దగ్గర మ్యారీడ్ అయితే మ్యారీడ్ పెట్టుకోండి, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ పెట్టుకోండి. సో నేను అన్మ్యారీడ్ కాబట్టి అన్మ్యారీడ్ అని పెట్టుకున్నాను. తర్వాత రిలీజియన్ దగ్గర హిందూ అయితే హిందూ, ముస్లిం అయితే ముస్లిం పెట్టుకోండి, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ పెట్టుకోండి. సో నేను హిందూ కాబట్టి హిందూ అని పెట్టుకున్నాను. తర్వాత మదర్ టంగ్ ఎలాగో తెలుగు కాబట్టి నేను తెలుగు సెలెక్ట్ చేసుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ choice of language for examination. So ఇక్కడ నేను తెలుగులో రాయాలనుకుంటున్నాను కాబట్టి తెలుగులో పెట్టుకున్నాను. ఎవరైనా ఇంగ్లీష్లో రాయాలనుకుంటే ఇంగ్లీష్లో కూడా పెట్టుకోండి. అదేవిధంగా సిబిటీ వన్, సిబిటీ టూ మాత్రమే తెలుగులో ఉంటుంది. సిబిఏటి ఏదైతే థర్డ్ స్టేజ్ ఎగ్జామ్ ఉందో అది ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుంది. సో నెక్స్ట్ ఐడెంటిఫికేషన్స్, పుట్టుమచ్చలకు సంబంధించి మీ ఎస్ఎస్సి సర్టిఫికెట్లో ఉంటుంది. కొన్ని ఎస్ఎస్సి సర్టిఫికెట్లో ఒకటి ఐడెంటిఫికేషన్ ఉంటుంది, రెండవది మీకు తెలుసు కదా మీకు ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయో. సో మీరు రెండవది కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. సో మొదటి దాంట్లో మీ ఎస్ఎస్సి సర్టిఫికెట్లో అట్లీస్ట్ వన్ అయినా ఎస్ఎస్సి సర్టిఫికెట్లో ఉన్నది ఇక్కడ ఎంటర్ చేయండి. అదేవిధంగా రెండు ఉంటే రెండు కూడా సేమ్ కూడా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ కమ్యూనిటీకి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కమ్యూనిటీ దగ్గర మీరు ఎస్సీ అయితే ఎస్సీ, అదేవిధంగా ఎస్టీ అయితే ఎస్టీ, ఓబీసీ అయితే ఓబీసీ సెలెక్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, మీరు మీ మీ వీడియో క్వాలిటీని కొంచెం ఎక్కువ పెట్టుకోండి, ఆప్షన్స్ అనేది క్లియర్గా కనిపిస్తాయి. So do you come under O B C non creamy layer అని కనిపిస్తుంది కదా, ఇది ఎస్ అని పెట్టాలి. ఇది చాలా మంది పోయినసారి గ్రూప్ డి అప్పుడు నో అని పెట్టుకున్నారు. నాన్ క్రిమిలేయర్ ఎస్ అని పెట్టుకోవాలి. నాన్ క్రిమిలేయర్ వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది, ఓబీసీ రిజర్వేషన్ అనేది. క్రిమిలేయర్ వాళ్ళకు ఎలాంటి రిజర్వేషన్ అనేది ఉండదు. సో నెక్స్ట్ ఇక్కడ నేమ్ ఆఫ్ the caste దగ్గర మీ క్యాస్ట్ని టైప్ చేయండి. అదేవిధంగా కమ్యూనిటీ సర్టిఫికేట్ నెంబర్, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. అదేవిధంగా ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ని ఎవరు ఇష్యూ చేశారు, ఇష్యూ ఇష్యూయింగ్ అథారిటీ కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తహసీల్దారా, అదేవిధంగా ఆర్డీఓనా, లేకపోతే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేటా, ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ your state, మీ స్టేట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూయింగ్ డేట్, దాని మీద ఇష్యూ డేట్ అనేది ఒకటి ఉంటుంది, ఆ ఇష్యూ డేట్ని కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద పోస్టల్ అడ్రస్, అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ప్రజెంట్ అడ్రస్ చూద్దాం. ప్రజెంట్ అడ్రస్లో ఇక్కడ మనకు స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. First of all state select చేసుకున్న తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్రస్ దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క హౌస్ నెంబర్ ఇవ్వండి, ఆ తర్వాత విలేజ్ నేమ్, ఆ తర్వాత మండల్ నేమ్, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ నేమ్ అనేది టైప్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీకు ప్రజెంట్ నియరెస్ట్ సిటీ అని ఉంది కదా, సో ఇది మీ జిల్లా పేరు కూడా ఇవ్వచ్చు, లేకపోతే మీ నియరెస్ట్ ఏదైనా సిటీ ఉంటే అది కూడా ఇవ్వండి. నెక్స్ట్ మీ యొక్క పిన్ కోడ్ని కూడా ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ tick if permanent address is same as present address అంటున్నారు కదా, మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అదేవిధంగా ప్రజెంట్ అడ్రస్ సేమ్ అయితే ఇక్కడ టిక్ చేయండి అని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ టిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు ప్రజెంట్ అడ్రస్లో ఇచ్చిన టోటల్ డీటెయిల్స్ మొత్తం కూడా ఇటు పర్మనెంట్ అడ్రస్లోకి ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ ఇక్కడ మీరు కింద సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో సేవ్ అనేది ఖచ్చితంగా క్లిక్ చేయండి, ఎందుకంటే మీకు ఎక్కడైనా ప్రాసెస్ ఆగిపోయినా కూడా మళ్ళీ నెక్స్ట్ ఇవన్నీ సేవ్ అయ్యి ఉంటాయి ఇందులోనే. సో కాబట్టి సేవ్ అని క్లిక్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అదర్ డీటెయిల్స్ కొన్ని ఓపెన్ అవుతాయి. ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ అని పెట్టుకోండి, లేకపోతే నో అని పెట్టుకోండి. నేను నో కాబట్టి నో అని పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ ఈబీసీ సర్టిఫికేట్ హోల్డర్ అని చెప్పేసి అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ పెట్టుకోండి, నో అయితే నో పెట్టుకోండి. నేను నో కాబట్టి నో పెట్టుకున్నాను. సో నెక్స్ట్ మీరు ఇదివరకే ఇండియన్ రైల్వేస్లో నేను ఉద్యోగం చేస్తున్నా అని చెప్పేసి అడుగుతుంది. ఇండియన్ రైల్వేలో ఏదైనా ఎంప్లాయీ అని చెప్పేసి నేను కాదు కాబట్టి నో అని పెట్టుకున్నాను. కొంతమంది గ్రూప్ డి కానీ గ్రూప్ సి ఉద్యోగ ఉద్యోగాలు చేసేవారు ఉంటే వాళ్ళు ఎస్ అని పెట్టుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ కరెంట్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్, మీరు ఇదివరకు ఏదైనా స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఆర్టీసీ లాంటి సంస్థలు ఏమైనా ఉద్యోగాలు చేస్తున్నారా దానికి సంబంధించిన డీటెయిల్స్ అడుగుతున్నారు. సో ఇక్కడ నేను ఎలాంటి ఉద్యోగం చేయట్లేదు, స్టూడెంట్ కాబట్టి not applicable అని చెప్పేసి పెట్టుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ సీసీఏ ఎవరైనా అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేశారని చెప్పి లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. Details of course completed act apprentice. So నేను ఎలాంటి కోర్సు ఎలాంటి అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేయలేదు కాబట్టి నో అని పెట్టుకున్నాను. ఎవరైనా అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటే ఎస్ అని పెట్టుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ బ్యాంక్ రిఫండ్కి సంబంధించిన డీటెయిల్స్ అండి. బ్యాంక్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీ మదర్ ఫాదర్ కూడా ఇవ్వచ్చు, మీదైనా ఇవ్వచ్చు, ఎవరిదైనా ఇవ్వచ్చు. సో ఇక్కడ ఫస్ట్ మీ అకౌంట్ హోల్డర్ నేము, అదేవిధంగా ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబరు, ఆ తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి కన్ఫర్మ్ అయితే చేసుకోండి. ఇది ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి మాత్రం రీఫండ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకు జనరల్ వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు ఉంది. దాంట్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది జనరల్ వాళ్ళకు రిఫండ్ చేస్తారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉమెన్ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులకు టూ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ చేయాలి. అది టోటల్గా ఈ బ్యాంక్ అకౌంట్కు మీరు ఇక్కడ ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కు రిఫండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ తర్వాత మనకు జనరల్గా ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. సో నేను ఆల్రెడీ గతంలో అప్లై చేసిన కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ యాడ్ చేసి ఆల్రెడీ ఉన్నాయి. సో ఫస్ట్ మీరు ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ క్వాలిఫికేషన్ దగ్గర మీరు ఫస్ట్ సెలెక్ట్ దగ్గర క్లిక్ చేసినట్లయితే ఎస్ఎస్సి సెలెక్ట్ చేసుకోకపోతే ఫస్ట్ ఎస్ఎస్సి అనేది చూపిస్తుంది. ఎస్ఎస్సి సెలెక్ట్ చేసుకొని ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇవ్వాలి. ఇక్కడ సబ్జెక్ట్ కానీ, స్టేట్ కానీ, డిస్టిక్ కానీ, అదేవిధంగా యూనివర్సిటీ నేమ్ కానీ, డేట్ ఆఫ్ పాస్ కానీ, పర్సంటేజ్ కానీ టోటల్గా కూడా మనం దాంట్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎస్ఎస్సికి బోర్డు నేమ్ అడుగుతుంది, ఇక్కడ యూనివర్సిటీ అడగదు. సో అక్కడ అడిగిన దాన్ని బట్టి మీరు ఆ ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇచ్చి, అదేవిధంగా మీ రూల్ నెంబర్ కూడా అడుగుతుంది, అది కూడా అక్కడ ఎంటర్ చేసి మీ ఎస్ఎస్సిని ఫస్ట్ యాడ్ చేసుకోండి. ఆ ఎస్ఎస్సి మొదట యాడ్ చేసుకోండి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళైతే ఎస్ఎస్సి ఉంటుంది కదా, మీ యొక్క డిప్లొమా కానీ బీటెక్ సంబంధించిన డీటెయిల్స్ కానీ దీంట్లో యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ ఫిల్అప్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది దాంట్లో యాడ్ అయిపోతుంది. యాడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ నెక్స్ట్ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక ఫోటో అండి. ఫోటో విషయంలో చాలా కండిషన్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. వైట్ బ్యాక్గ్రౌండ్లో మాత్రమే ఫోటో అనేది ఉండాలి. వైట్ బ్యాక్గ్రౌండ్తో పాటు హండ్రెడ్ కేబీ నుంచి వన్ ఫిఫ్టీ కేబీ మధ్యలో మాత్రమే ఈ ఫోటో సైజ్ అనేది ఉండాలి. సో వైట్ బ్యాక్గ్రౌండ్లోకి ఏ విధంగా మార్చుకోవాలి, అదేవిధంగా ఈ హండ్రెడ్ కేబీ నుంచి వన్ ఫిఫ్టీ కేబీలోకి ఫోటోని ఏ విధంగా మార్చుకోవాలని చెప్పేసి ఒక వీడియో చేశాను. దానికి దాని లింక్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానిలో చూస్తూ మీరు మీ యొక్క ఫోటో వైట్ బ్యాక్గ్రౌండ్ మార్చుకోండి. అదేవిధంగా కేబీలోకి ఏదైతే hundred K B one fifty K B ఉందో ఈ సైజులోకి మార్చుకొని ఇక్కడ కింద బ్రౌజ్ అని కనిపిస్తుంది కదా, దీంట్లో మీ ఫోన్లో నుండి దాన్ని సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేయండి. ఆ తర్వాత సిగ్నేచర్ కూడా సేమ్ అదే వీడియో చూస్తూ మీరు కేబీలు దీంట్లో కొద్దిగా చేంజ్ ఉన్నాయి. దీంట్లో థర్టీ కేబీ నుంచి ఫార్టీ నైన్ కేబీలోకి మార్చుకోవాలి. సేమ్ వైట్ బ్యాక్గ్రౌండ్లోనే ఉండాలి. సో థర్టీ కేబీ నుంచి ఫార్టీ నైన్ కేబీ మధ్యలోకి ఆ వీడియోలో చూస్తూ సేమ్ అదే ప్రాసెస్లో మీరు మీ సిగ్నేచర్ని కూడా మార్చుకోండి. ఇక్కడ బ్రౌజ్ మీద క్లిక్ చేసి మీ సిగ్నేచర్ని కూడా అప్లోడ్ అయితే చేయండి. ఇదే సిగ్నేచర్ని మీరు లాస్ట్ వరకు ఫాలో అవ్వాలి. ఎగ్జామ్ రాసినప్పుడు కూడా ఇదే సిగ్నేచర్ని మీరు ఫాలో అవ్వాలి. సో నెక్స్ట్ సిగ్నేచర్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేసి మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ప్రిఫరెన్సెస్ అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి S C R South Central Railway select చేసుకోండి. ఆ తర్వాత ఈస్ట్ కోస్ట్ రైల్వే అని మనకు రెండు ఆప్షన్స్ ఇచ్చారు. సో ఈ సెకండ్ ఆప్షన్ సెకండ్ ఇవ్వండి. సో ఇచ్చి ఇక్కడ లాస్ట్లో I have exercise అని కనిపిస్తుంది కదా, ఈ టిక్ బాక్స్లో టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత ఏదైతే మనకు సిబిటి టూ ఎగ్జామ్ ఉంటుంది కదా, దాంట్లో పార్ట్ బికి సంబంధించిన సబ్జెక్టు మీరు సెలెక్ట్ చేసుకోవాలి మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా. సో మీరు దేంట్లో సిబిటి టూలో పార్ట్ బి ఎగ్జామ్ అనేది కండనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ను సెలెక్ట్ చేసుకోండి. మెకానిక్, మోటార్ వెహికల్, ట్రాక్టర్ మెకానిక్ ఇలా నాలుగు ఐదు సబ్జెక్టులు మనకి ఇలా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మీరు ఇష్టం ఉన్న సబ్జెక్టు మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను మెకానిక్ అని పెట్టుకుంటున్నాను. సో పెట్టుకున్న తర్వాత కింద ఇక్కడ I here by అని బాక్స్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ the place. So ఇక్కడ ప్లేస్ దగ్గర మీరు ఏదైనా ఎంటర్ చేయొచ్చు. నేను హైదరాబాద్ అని, హైదరాబాద్ కాబట్టి నేను హైదరాబాద్లో ఎంటర్ చేస్తున్నా. సో నెక్స్ట్ ఇక్కడ ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్లేస్ దగ్గర మీ యొక్క ప్లేస్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ ఫామ్ మొత్తం మళ్ళీ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని క్రాస్ చెక్ చేసుకోండి. తప్పకుండా అన్నీ క్లియర్గా ఉన్నాయని తెలిసిన తర్వాతనే మీరు కిందికి వెళ్ళి ఇక్కడ I have rechecked above the details found correct అని చెప్పేసి ఉంటుంది కదా, దీని మీద టిక్ చేసి కింద సబ్మిట్ మీద ఉంటుంది, సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఒకవేళ కరెక్ట్గా లేకపోతే ఎడిట్ అని ఉంటుంది లెఫ్ట్ సైడ్, మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో కనిపించట్లేదు, ఇక్కడ కింద ఉంటుంది. ఈ ఎడిట్ మీద క్లిక్ చేసి మళ్ళీ మార్చుకోవచ్చు. ఒకవేళ అన్ని కరెక్ట్ ఉన్నాయి అనుకుంటే ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీకు మళ్ళీ ఒకసారి కన్ఫర్మేషన్ అడుగుతుంది, ఎస్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఫీ పేమెంట్కి సంబంధించిన విండో అనేది మనకు ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఫీ పేమెంట్కి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ పే విత్ ఎస్బీఐ ఈపే మీద సెలెక్ట్ చేసుకోండి. పే విత్ ఎస్బీఐ ఈపే మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ I agree terms and conditions above అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ప్రొసీడ్ అని క్లిక్ చేయండి. ప్రొసీడ్ అని క్లిక్ చేసిన తర్వాత మ్యాక్సిమం క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళైతే క్రెడిట్ కార్డు తోటే చేయండి, మీకు సింపుల్గా అయిపోతుంది క్రెడిట్ కార్డు అనేది. క్రెడిట్ కార్డు తోటి లేకపోతే మీరు ఇక్కడ యూపీఐ అని ఉంది కదా, యూపీఐ అని ఉంది కదా, యూపీఐ మీద క్లిక్ చేయండి. యూపీఐ మీద క్లిక్ చేసిన తర్వాత యూపీఐ ఐడి, మీ యొక్క యూపీఐ ఐడి ఫోన్పే కానీ మీరు పేటిఎం కానీ ఓపెన్ చేసినట్లయితే మీకు టాప్లో కనిపిస్తుంది మీ యొక్క యూపీఐ ఐడి అనేది కనిపిస్తుంది. ఆ యూపీఐ ఐడి ఇక్కడ ఎంటర్ చేసి ఆ వ్యాలిడేట్ యూపీఐ ఐడి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్పేకి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పేమెంట్ అనేది కంప్లీట్ చేయాలి. లేదు యూపీఐ క్యూఆర్ కోడ్ అనేది ఇది ఇంకా చాలా బెస్ట్. ఈ యూపీఐ క్యూఆర్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ అనేది డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన దానికి స్కానింగ్ చేసి పేమెంట్ చేస్తే సరిపోతుంది. దానికి ఇంకొక మొబైల్ యొక్క అవసరం అయితే ఉంటుంది. సో మీ మొబైల్ నుంచే మీరు ఇప్పుడు అప్లై చేస్తున్న మొబైల్లోనే ఫోన్పే ఉంది అనుకుంటే సో మీరు దాని యొక్క యూపీఐ ఐడి మీ దగ్గర ఉంటుంది. ఆ యూపీఐ ఐడిని దీంట్లో ఎంటర్ చేసి వ్యాలిడేట్ యూపీఐ ఐడి మీద క్లిక్ చేస్తే దానికి ఒక లింక్ వెళ్తుంది. పేమెంట్ అయితే కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఒక ప్రింట్అవుట్ అనేది వస్తుంది. ఆ ప్రింట్అవుట్ మీరు ఫ్యూచర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ పేమెంట్ కనుక ఫెయిల్ అయినా కూడా పదిహేను నిమిషాలు మీరు ఆగాల్సి ఉంటుంది. పేమెంట్ ఫెయిల్ అయితే మీరు పదిహేను నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు వెయిట్ చేయండి. వెయిట్ చేసినట్లయితే పేమెంట్ ఫెయిల్కి సంబంధించిన స్టేటస్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మీరు పేమెంట్ చేయాలి. వన్స్ మీరు పేమెంట్ పే ఆన్లైన్ మీద క్లిక్ చేసిన తర్వాత పదిహేను నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాలు అయితే తప్పకుండా వెయిట్ చేయాలి. వెంట వెంటనే పేమెంట్ చేస్తా అంటే మాత్రం ఇది అలో చేయదు. కాబట్టి వెయిట్ చేయండి. ఒక పదిహేను నిమిషాలు అయితే వెయిట్ చేస్తేనే మీరు మళ్ళీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ ఫెయిల్ అయిన ఫెయిల్ అయిన పేమెంట్ ఫెయిల్ అయినప్పుడు మాత్రమే ఈ విధంగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం క్రెడిట్ కార్డుకి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. సో ఇది అండి దీనికి సంబంధించి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడిగే ప్రయత్నం అయితే చేయండి. సో నేను మధ్యలో ఒకటి మిస్ అయ్యాను, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్కి సంబంధించి అది మే లెవెన్త్ లోపే మీరు తీసుకోవాలి సెంట్రల్ ఫార్మాట్లో. అది నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు ఉంటే కావాలంటే ఒకసారి నోటిఫికేషన్లో కూడా చూసుకోండి. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది సెంట్రల్ ఫార్మాట్లో మీరు నాన్ క్రిమిలేయర్ని మే లెవెన్త్ లోపే తీసుకొని ఉండాలి. సో అది మాన్యువల్గా తీసుకునేది కాబట్టి ఒకవేళ సెలెక్ట్ అయినప్పుడు చూసుకుంటా మే లెవెన్త్ డేట్ మాత్రమే ఎంచుకోవాలి. మీరు మే లెవెన్త్ లోపు ఉన్న డేట్ని మాత్రమే ఆ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ మీద మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఏఎల్పికి సంబంధించండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడిగే ప్రయత్నం చేయండి. Thank you friends, thank you.